ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పది ఒకటవ వచనము. అందుకు వారు మొదటివారే అనిరి. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా దేవుని ఉద్దేశము ఈ మానవాళి పట్ల ఏమై ఉన్నది, ఆయన ఉద్దేశములో మనము మన జీవిత విధానము ఏమై ఉండవలెను అని గ్రహించవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయము జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. సర్వసాధారణంగా మానవ జీవితాన్ని మనము లేదా మానవుల యొక్క ప్రవర్తనను మనము గమనిస్తే మానవుని యొక్క ప్రవర్తన వివిధ రకాలుగా ప్రవర్తిస్తూ తాను తన మనుగడను కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ సృష్టిలోని మానవుల అందరికీ నీతి, న్యాయము, సత్యము, ధర్మము అనేవి అందరికీ అందుబాటులోనే ఉన్నాయి. ఎవరు గ్రహించి అన్వయించుకుంటారో వారికి మేలుకరంగాను, అనుసరించి నడుచుకోలేనటువంటి వారికి ప్రమాదకరంగాను, నష్టపోయే విధంగాను ఉంటున్నట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఎందుకనగా ఇద్దరి కుమారుల యొక్క ఉపమానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది ఈరోజు వాగ్దానంలో. ఒక కుమారుడు నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళలేనటువంటి వాడు, ఒక కుమారుడు నేను పోను, నేను వెళ్ళను అని ముఖం ముంగటిని చెప్పేసి ఎందుకో మనస్సు మార్చుకొని మళ్ళీ చేయమన్న పనికి పోయినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మానవ జీవితము అనేది ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది అనే ఆలోచన ఉండదు. అది పరిస్థితులను బట్టి ప్రభావితము చేయబడుచు అది నిలకడగా ఉండవచ్చు, నిలకడగా లేకపోవచ్చు.
మార్పు చెందడానికి అవకాశం దొరికినప్పుడు మార్పు చెంది బ్రతకడానికి అవకాశమును అనుభవించుకునేవారు కూడా లేకపోలేరు. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ సృష్టి యావత్తులో ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని జనాంగముగాను మాదిరిగాను అనుసరించదగిన జీవితమును తెలుసుకొని మాదిరిని తీసుకోగలిగిన ఇదిగో ఒక సమాజమును దేవుడు ఈ సృష్టిలో నిర్మాణము చేసి ఉన్నాడు. అందులో నాటి దేవుడు ఎన్నిక చేసుకున్న ప్రజలైతే నేడు క్రీస్తు యొక్క ఆ మరణ పునరుత్థానముల యొక్క అనుభవాన్ని అనుభవిస్తూ ఆయనను అనుసరిస్తూ జీవిస్తున్నటువంటి క్రైస్తవ సమాజం అండి. ఈ రెండు విషయాలు మానవ జీవితానికి ఎంతో ఉపయోగకరమైనవి. ఇందులో ఈ సమాజమును తీసుకున్నప్పుడు ఇద్దరి కుమారుల వలె ఈ సమాజము రెండుగా ఇదిగో తన మనుగడను కొనసాగిస్తూ ఉంటుంది. ఒకరేమో వినుచున్నట్టు నటించేటటువంటి వారు, ఒకరేమో వింటున్నాను అని చెప్పి నేను చెయ్యను అని వెళ్ళిపోయి కూడా తనను తాను తెలుసుకొని ఇదిగో జరిగించవలసినటువంటి పని కొరకు జరిగించడానికి ముందుకొచ్చినటువంటి వ్యక్తులుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇందులో యేసుక్రీస్తు ఉపమానము బోధించుటలో రెండు సాదృశ్యాలను మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా యేసుక్రీస్తు యొక్క అధికారమును ప్రశ్నిస్తున్నటువంటి యూదా అధికారుల యొక్క సమూహము అక్కడ ఉంది. వారు వచ్చి ఆయనను ఆయన అధికారాన్ని ప్రశ్నిస్తూ ఉంటున్నప్పుడు ఈ ఉపమానము యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించినాడు. మొదటి ఆ వ్యక్తిగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తిని దేనికి సాదృశ్యముగా పోల్చినాడయ్యంటే సుంకరులను, పాపులను, వేశ్యలను. ఇలాంటి సమాజానికి మొదటి కుమారుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే పేతురు దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు, అయ్యా నువ్వు పరిశుద్ధుడవు అని చెప్పేటటువంటి విధానమును జ్ఞాపకం చేస్తూ నేను అర్హత లేనివాడను, నన్ను విడిచి వెళ్ళిపో అంటాడు. ఈరోజు ఈ లోకంలో ఇలాంటి జీవితము జీవిస్తున్నటువంటి వారు, నేను పోను అని చెప్పేటటువంటి వ్యక్తులు తమ బలహీనతలను బట్టో, తమ పాపపు స్థితిని బట్టో, తాము ఈడవబడినటువంటి పరిస్థితులను బట్టో, నేను అర్హత లేని వాణ్ణి, నేను వేశ్యను, నేను సుంకరిని, నేను పాపిని, నేను నన్ను విడిచిపోయి వెళ్ళిపో అయ్యా అని చెప్పేటటువంటి పరిస్థితిని బట్టి నేను ఈ కార్యమును చెయ్యలేనేమో, ఈ కార్యము నా ద్వారా అవమానపరచబడుతూ ఉంటుందేమో, ఇదిగో నీ యొక్క గుణలక్షణాలను నేను వెంబడించి అను అనుసరించేటటువంటి జీవితమును జీవించలేని బలహీనుడనేమో అని ఆ వ్యక్తి నేను పోను, నేను చేసే సామర్థ్యము కలిగినటువంటి వ్యక్తిని కాను అని ముఖం ముంగటిని చెప్పి ఆయన వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది.
రెండవ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసినప్పుడు ఇతడు ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి ఆ యొక్క యూదులను పోలి జీవిస్తున్న లేదా క్రైస్తవులను పోలి జీవిస్తున్నటువంటి వ్యక్తికి మాదిరిగా చూపించబడుతున్నటువంటి వ్యక్తి. అనగా ఈ వీరిలో ఉన్నటువంటిది ఏంటంటే, మాకంత తెలుసులే, మాకు ధర్మశాస్త్రము తెలుసు, మేము దేవుని బిడ్డలము అని అతిశయిస్తూ గర్వముతో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సాదృశ్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎందుకనగా పని అనేది, తోట అనేది ఈ లోకముతో సాదృశ్యముగా తీసుకున్నప్పుడు ఈ లోకములో నీతిని, న్యాయమును, ధర్మమును స్థాపించడానికి మాదిరిని, దేవుని రక్షణ సువార్తను అందించడానికి ఎన్నిక చేయబడినటువంటి సమాజముగా ఈ రెండవ కుమారుడు చూపించబడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే నేను వెళ్తాను, నేను చేస్తాను అని ఆయన చెప్పినటువంటి మాటను బట్టి. కాబట్టి ఇక్కడ దేవుని బిడ్డలముగా మేము నీతి న్యాయములను ఎరిగినటువంటి వాడము వారము అని వారికి వారే అతిశయిస్తూ గర్వపడుతూ జీవిస్తున్నారు. కానీ వారిలో ఉన్నటువంటి బలహీనతలను కానీ, వారిలో ఉన్నటువంటి మనస్సు మార్చుకోలేనటువంటి, తమను తాము పరిశీలించుకొని సరిదిద్దుకోలేనటువంటి అజ్ఞానులుగానే గర్వము వలన పని చేయడలే లేనటువంటి బలహీనులుగా వీరు చూపించబడుతూ ఉంటున్నారు. అందుకే వెళ్తాను అన్నాడు, కానీ వెళ్ళి పని చేయలేనటువంటి వాడిగానే, అవిధేయుడిగానే మిగిలిపోయినారు. ఈరోజు ఈ లోకములో కూడా అనేకుల రక్షణార్థమై ఈ రక్షణ అనుభవంలోనికి లేదా ఈరోజు సమాజంలో నీతి, న్యాయము, యథార్థత అనేటటువంటి వ్యక్తిత్వమును స్థాపించాలనేటటువంటి ఉద్దేశాలు అక్కడక్కడ జరుగుతున్నటువంటి సందర్భాలలో, అవమానాలలో, హింసలలో, దాడులలో ఇది నాకు తెలుసు, దీన్ని సహాయము చేయగలిగినటువంటి ఆ జ్ఞానము నాకున్నది అని చెప్పి కూడా ఈరోజు సహాయము చేయలేనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నటువంటి వారు ఇదిగో ఈ యూదా సాంప్రదాయమును లేదా యూదా సంబంధమైనటువంటి ప్రజలుగానే పిలువబడుతున్నటువంటి వారితో సమానము. ఎందుకంటే లోకములో అన్యాయము అనేది, మోసము అనేది, అవినీతి అనేది, లేదా ప్రమాదము అనేది, లేదా సమాజ అభివృద్ధికి విఘాతము అనేది ఎక్కువ మట్టుకు చేస్తాము అని చెప్పి దాని గురించినటువంటి అవగాహన ఉన్నప్పటికీ జ్ఞానమును ఉపయోగించలేని, పని చేయలేనటువంటి వ్యక్తుల ద్వారానే అధికముగా సమాజము కానీ, కుటుంబము కానీ, జీవితము కానీ నష్టపోతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వీరు పోతాము అని చెప్పి, పని చేస్తాము అని చెప్పి చేయలేనటువంటి వ్యక్తులుగా ఇదిగో లోకానికి వెలుగును, లోకానికి నీతిని, లోకానికి న్యాయమును, లోకానికి క్రీస్తు యొక్క ప్రేమను వ్యక్తము చేయలేనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతున్నటువంటి వ్యక్తులుగా ఉండడమును బట్టి సమాజము నష్టపోతుంది అని జ్ఞాపకము చేయబడుతుంది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు కానీ మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. ఇదిగో మారు మనసు పొంది నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది, నా బలహీనత ఇది, ఈ కార్యమును చేయడానికి నేను అర్హుడను కాను దేవా అని తమను తాము పశ్చాత్తాపము పొంది హృదయాలను మార్చుకోవడానికి అవకాశమును కల్పించుకున్నటువంటి హృదయాలు పరలోకంలో చేరుతాయేమో కానీ మారు మనస్సు పొందని, పశ్చాత్తాపము చెందని, నీ స్థితిని నీవు తెలుసుకోలేని, సరిదిద్దుకోలేనటువంటి వ్యక్తివి నీవు ఎప్పటికీ కూడా దేవుని రాజ్యానికి వారసుడవు కాదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ముప్పది రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి, మీరు అది చూచియో అతనిని నమ్మనట్లు నమ్మునట్లు పశ్చాత్తాపపడకపోతిరి. కాబట్టి ఈ కారణమును బట్టి మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం ఏ స్థాయిలో మనం ఉంటున్నామో, ఇదిగో వేశ్యలైన మారగలుగుతున్నారేమో, ఇదిగో సుంకరులైన మారగలుగుతున్నారేమో, ఇదిగో పాపులైన మారగలుగుతున్నారేమో, మనము అన్ని తెలిసినటువంటి వారముగా భ్రమపడుచు మేమే జ్ఞానవంతులము అంటూ, మేమే ధర్మశాస్త్రము దేవుణ్ణి ఎరిగినటువంటి వారమంటూ వేషధారణ వలన మోసం పోయి మనము దేవుని రాజ్యాన్ని ఇదిగో పొందుకోలేనటువంటి బలహీనులుగానే మిగిలిపోతూ నరకపాత్రులం అవుతున్నామేమో. మనల్ని మనము గ్రహించి జ్ఞాపకం చేసుకొని సరిదిద్దుకొని జీవించేటటువంటి ఆలోచనలోనికి రావడము దేవుని చిత్తము, దేవుని ప్రణాళికని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మన జీవితము, మన జీవిత విధానము ఏ విధంగా ఉందో గ్రహించి బ్రతుకుట ఎంతో ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము నటించే వారిగానే ఈ చరిత్రలో మిగిలిపోతున్నామా, లేదా మనసు మార్చుకొని మన హృదయాంతరంగాలను మార్పు చెందుకొని ఇదిగో నీతి న్యాయములు కలిగి జీవించాలనేటటువంటి ఆశతో ఈ లోకంలో మేము పనిచేయగలుగుతున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకునేటటువంటి అవకాశమును కల్పించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డలను, చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను, వారి కలిగిన సమస్తమును దీవించుమని, ఆశీర్వదించుమని, అనారోగ్యము చేత, బాధల చేత, అప్పుల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత ఈరోజు నా జీవితంలో ఇది జరగాలయ్యా అనే విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల చేత ముట్టి తాకి సంపూర్ణ స్వస్థతను, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను దయచేసి ఈ దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.